వచ్చిన తర్వాత సిక్స్ పథకాలైనటువంటి అన్నబాబ సుజీబో కార్యక్రమాన్ని కూడా ఈరోజు దిగ్గుదయంగా

ప్రోజెక్ట్ వారికి ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగుదం నెరవేరుస్తా ఉన్నాము అదేవిధంగా రాష్ట్రంలో పరాచక పాలన

నాయకుడు లోకేష్ బాబు గారు పాదయాత్రలో ఇరవై లక్షల వచ్చినగాను చదువుకున్న వాళ్ళ పిల్లల కోసం అని చెప్పారు మాట ఇచ్చారు వారి కోసం ఈ రోజు మన నారా లోకేష్ బాబు గారు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి లోకేష్ బాబు గారు కూడా రోజు కష్టపడతా ఉన్నారు పరిశ్రమలకు గ్యారంటీ ఇవ్వాలి గత ప్రభుత్వం చేసిన పాపాలతో పరిశ్రమలు కూడా పారిపోతే

ఇరవై ఆరు కోట్ల రూపాయలు రాజపేట పద్నాలుగు కోట్ల ముప్పై ఏడు కోడూరుకు పదహారు కోట్ల యాభై లక్షలు మదనపల్లికి పదమూడు కోట్ల అరవై ఏడు లక్షలు ఇరవై ఐదు పాయింట్ తొంభై ఐదు ఇరవై కోట్ల తొంభై ఐదు లక్షలు లక్షల మొత్తం ఈ రోజు రైతుల ఖాతాలను జమ చేయడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయం ప్రజల కోసం తీసుకున్నాము పశ్చిపార్త ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇరవై వేల కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత మనకు ఇచ్చినటువంటి మెజార్టీని గుర్తు పెట్టుకుంటాం ప్రజలు ఆశీర్వదించారు ఆ ప్రజలకు ఎక్కువ చూడవలసిన బాధ్యత మన మీద ఉంది ఆ బాధ్యతలో భాగంగానే ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఇంత ఆలస్యమైన ఇంతమంది ఈ కార్యక్రమంలో ఉన్నందుకు మీకు అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ويجب ان